శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవారు. తన భార్య ఎప్పుడు కూడా అరుస్తూనే ఉండేది. అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉండేది. ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది అనమాట. ఒకరోజు తన మిత్రుడు తన వద్ద దగ్గరికి వెళ్ళి ఆయనకు ఉన్న సమస్య చెప్తూ ఉండేవాడు. పక్క ఊరికి ఒక సాధువు వచ్చాడని, ఆయనకు నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడని తన స్నేహితుడు చెప్తాడు. అది విని ఆ వ్యక్తి మరునాడు ఉదయాన్నే తన భార్యను తీసుకుని ఆ సాధు వద్దకు చేరాడు. గురువుగారికి నమస్కరించి, గురుదేవా, నా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేది. అవసరం లేని విషయాలన్నీ గురించి మాట్లాడుతూ నాతో ఏదో ఒక గొడవ పడుతూ ఉండేది. నేను చాలా నచ్చజెప్పి ప్రయత్నం చేసేదాన్ని. తక్కువ మాట్లాడమని, మౌనంగా ఉండమని చెప్తూ ఉండేవాడిని. కానీ నా మాటలు అసలు వినడం లేదు. దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్తాడు. అప్పుడు ఆ సాధు, నేను ముందుగా మీకు ఒక కథ చెప్తాను విను. అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధు కథను చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవాడే కాదు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తూ ఉండేవాడు. అతను భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తీసుకుని వచ్చి మిగతా శిష్యులందరికీ చెప్తూ ఉండేవాడు అనమాట. ఎదుటివారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం కూడా చేసేవాడు. తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు కూడా. ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది కూడా. నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను. నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాడిని. కానీ నేను అన్నిటినీ విడిచి ఇక్కడికి వచ్చాను అని. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి, నాకు ఆత్మజ్ఞానం కలగాలి అని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడట. ఒకరోజు గురువుగారు అందరినీ శిష్యులను పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పాన్ని తీసుకోండి. దానివల్ల మీ ఏకాగ్రత, సంకల్పం శక్తి పెరుగుతుంది. మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీ చేయగల సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. మీ సంకల్పం నెల రోజుల్లో పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యను పాటించాలి అని గురువుగారు అంటారు. ఇక్కడ శిష్యులు అందరూ వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకుంటారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరు అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకెళ్ళి, నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అది మీరే చెప్పండి, నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక నవ్వు నవ్వి, నాయనా, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యమవుతుందా? కాదు, అది నీ వల్ల సాధ్యం కాని పని. నువ్వు దాన్ని పూర్తి చేయలేవు. అందుకే నువ్వు ఏదైనా నీ శక్తిని తగ్గట్టుగా ఒక సంకల్పం ఎంచుకో అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురుదేవా, మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దాన్ని తప్పకుండా పూర్తి చేస్తాను. మీరు ముందు ఆ సంకల్పం ఏంటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, ఇదే నీ సంకల్పం అని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా సులభం, ఒక నెలే కదా మౌనంగా ఉండేది, ఇక ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు. అప్పుడు గురువుగారు, నాయనా, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేయి, అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతాడు. అతనికి మౌనంగా ఉండడం చాలా సులభం అనిపించింది. అతను ఒక రోజు ఎలాగో మౌనంగా ఉండి గడిపేస్తాడు. కానీ రెండవ రోజు మౌనం అతన్ని స్వేచ్ఛగా అడ్డంగుగా అనిపిస్తుంది. మూడవ రోజు అతని మనసు బరువైనది. ఇక నాలుగవ రోజు నుండి అతని మనసులో ప్రశాంతతే లేదు. ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరి శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు కాబట్టి తాను కూడా వాళ్ళతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మెల్లగా ఆ శిష్యుడు అనారోగ్య పాలయ్యాడు. అతని తల ఆలోచనతో బరువెక్కింది. ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు. అతని ఆలోచనలు కేవలం మాట్లాడుకుంటున్నాడు. ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురుదేవా, నేను మాట్లాడాలనుకుంటున్నాను. మాట్లాడుకుంటే నాకు శ్వాస ఆడడం లేదు, నా ప్రశాంతతే లేదు, మానసికంగా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? సంకల్పాన్ని వదిలిపెట్టాలి అంటే అని రాసి చూపిస్తాడు. అది చదివిన గురువుగారు, నాయనా, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది. అంతర్గతంగా శక్తి ఉన్నవాడే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే, సంకల్పం విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది నాయనా. నీ తోటి శిష్యులలో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యలో సాగిపోతున్నారు. నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి రావచ్చు. కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాన్ని ఎలా నెరవేరుస్తావు చెప్పు, ఇక నీ ఇష్టం అని గురువుగారు చెప్తాడు. గురువుగారు చెప్పిన మాటలు శిష్యుడి మనసుకు తగిలాయి. ఏమీ మాట్లాడకుండా తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు. ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆశ్రమంలోని శిష్యులు అందరూ సంకల్పాలు విరిగిపోయి అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు. కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది. ఎవరితో మాట్లాడడం లేదు. ఆశ్రమంలోని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడో అని అనుకుంటూ ఉన్నారు. పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి ఇలా రాసి చూపిస్తాడు. గురుదేవా, నేను బయటికి మౌనంగానే ఉన్నాను, కానీ నా లోపల చాలా శబ్దాలు, అరుపులు వినపడుతున్నాయి. నేను లోపల మాట్లాడుకుంటున్నాను. నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. నేను బయట ఎంతో మౌనంగా ఉంటున్నానో లోపల అంతగా అరుస్తున్నాను. గురుదేవా, ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, అవును, నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు. కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తున్నాయో, అలా ఉంటున్నాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటున్నావు. నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటాడు. గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు. ఉదయం తొందరగా లేచి అడవులకి వైపు వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజులు సమయం ముగిసిపోయింది. కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు. ఆశ్రమంలో ఉన్న శిష్యులందరూ కూడా అతన్ని అడవిలోనే కూర జంతువులు చంపేశాయేమో అని అనుకుంటూ ఉంటారు. అందరూ అతన్ని చాలా వెతికారు, కానీ అతని జాడ ఎవ్వరికీ ఎక్కడా దొరకలేదు. ఇక అందరూ నిర్ధారించుకుంటారు అతడిని అడవిలోనే కూర జంతువులు తినేసి ఉంటాయని. కానీ గురువుగారికి అలా అనిపించలేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి, గురుదేవా, అతిగా మాట్లాడే శిష్యుకి ఏం జరిగింది? నిజంగానే అతని జంతువులు చంపేశాయా? అసలు ఏం జరిగి ఉంటుంది అని గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నువ్వు చెప్పింది అయినా ఉండవచ్చు, లేదా అతని తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా అయి ఉండవచ్చు. అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండవచ్చు అని గురువుగారు అంటారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఎక్కువ మాట్లాడడం అంత ప్రమాదమా అని అడుగుతాడు. అంతటా ఆ గురువుగారు, నాయనా, మౌనానికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటి అంటే మౌనంగా ఉండకపోవడమే. మానవుడు ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడడం వల్లే అనేక సమస్యలు కూడా వస్తాయి. మనలో ఎవ్వరు కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు. ఎదుటివారికి తమ గురించి అన్నీ చెప్పాలని అనుకుంటారు. తన మనసులో ఉన్న విషయాలను ఎదుటివారికి అవసరం లేకపోయినా సరే వారికే చెప్పాలనుకుంటారు.
తాను చెప్తున్నది సరైనదా అంటూ వాదిస్తారు కూడా. సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలోచిస్తారు. ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీనివల్ల ఎవరికి లాభం ఉండదు కూడా. అంతేకాదు, వారి శక్తి, విలువ, సమయం, వాళ్ళ గౌరవం కోల్పోతారు అని చెప్తాడు గురువుగారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, పూర్తి అవగాహనతో మన ఆలోచనలు చూడాలి, మాట్లాడుతున్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెప్తాడు. ఆశ్రమాన్ని విడిచి మూడు నెలలు గడిచిపోయాయి. కానీ అతడు గురించి ఎవరికి ఏమీ తెలియదు. అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడా అనే విషయాన్నే మర్చిపోయారు. కానీ ఒకరోజు అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అతన్ని చూసిన అందరూ కూడా ఆశ్చర్యపోతారనమాట. అతను పూర్తిగా మారిపోయి తిరిగి వస్తాడు. అతని కన్నులలో పూర్తిగా శాంతి కనిపిస్తుంది. ఆశ్రమంలోకి రాగానే శిష్యులందరూ కూడా అతని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుకుంటున్నాడు. కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి ఆచితూచి మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తున్నాడు. కొంతసేపు శిష్యులతో మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకుంటాడు. గురువుగారి పాదాలకి నమస్కరించి, గురుదేవా, నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడు తన కళల్లో బాగా గమనించి, నాయనా, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు, నువ్వు ఏమి మాట్లాడడం లేదు, నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది నాయనా అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటకి మాట్లాడలేదు, కానీ నా లోపల చాలా రకాలుగా శబ్దాలు, అరుపులు వినిపించేవి. నా మనసులో చాలా రకరకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవిలో లోపలికి వెళ్ళాను. అక్కడ మానవ మాత్రలు ఎవ్వరూ కూడా లేరు. నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను. నేను ఎంతో ఏకాంతంలోకి వెళ్ళాను. నా లోపల ఉన్న శబ్దాలు మరింతగా పెరిగాయి. అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని. నేను నా కుటుంబంతో, నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ కూడా నాకు గుర్తుకు వచ్చాయి. ఎదుటివారిని నా మాటలతో ఎంతో ఇబ్బంది పెట్టానో నాకు బాగా అర్థమైంది. చాలా రోజుల వరకు కూడా పాతవన్నీ నాకు గుర్తు వచ్చాయి. కానీ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా నా మనసులో నుంచి పాత విషయాలన్నీ కూడా తొలగిపోయాయి. ఇక లోపల నుండి కూడా నేను మౌనంగానే ఉన్నాను. ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవరూ కూడా లేరు. మెల్లమెల్లగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది. అయినా కొన్ని శబ్దాలు వినపడ్డాయి. ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి, కానీ నేనే వినలేకపోయాను. ఆ శబ్దాలు ఏమిటి అంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షులు కిలకిలా శబ్దం, పారే నీటి శబ్దం, ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను. అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది. నాకు ఇంతకుముందు ఎప్పుడూ ఇంత శాంతి లభించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను. గురుదేవా, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను, కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఏ ఆలోచన లేవు. ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు గురువుగారు, నాయనా, మనం బయటకు మాట్లాడుతున్నవన్నీ ఆ రోజులలో లోపల అశాంతే ఉంటుంది. ఏ రోజు అయితే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడే బయటకు మనం మాట్లాడలేము. లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలు పెడతాయి. మన అవసరానికి మించి మాట్లాడతాం. మనం ఎదుటివారిని చెప్పేది వినం. ముందుగా మనం గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం. కానీ దీనివల్ల మనకు విలువైన శక్తి, సమయం రెండు వ్యర్థమైపోతాయి అని గురువుగారు చెప్తారు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుండి దూరంగా వెళ్ళి పోతాడు. ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెప్తున్నాడు. చూడండి, ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో, ఎదుటివారిని అర్థం చేసుకోకుండా మాట్లాడతారో అప్పుడే గొడవలు మరింతగా పెరుగుతాయి. ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలు మన సమయాన్ని, శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెప్తాడు. ఇక ఆ దంపతులు తమ తప్పులను తెలుసుకొని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.